చిగురాకులలో చిలకమ్మ, చిన్న మాట వినరావమ్మా. ఓ మరుమల్లెలలో మావయ్యా, మంచి మాట సెలవీవయ్యా. పున్నమి వెన్నెల గిలిగింతలకు పూచిన మల్లెల మురిపాలు నీ చిరునవ్వుకు సరికావమ్మా. ఓ ఓ చిగురాకులలో చిలకమ్మా. ఎవరన్నారో ఈ మాట వింటున్నాను నీ నోట, తెలిసి పలికిన విలువేలా. ఆ, ఓ మరుమల్లెలలో మామయ్యా. వలచే కోమలి వయ్యారాలకు, కలసే మనసుల తీయదనాలకు కలవా విలువలు సెలవీయా. ఓ ఓ చిగురాకులలో చిలకమ్మా. పై మెరుగులకే భ్రమపడకయ్యా, మనసే మాయని సొగసయ్యా, గుణమే తరుగని ధనమయ్యా. ఓ మరుమల్లెలలో మావయ్యా, మంచి మాట సెలవీవయ్యా. ఓ చిగురాకులలో చిలకమ్మా, చిన్న మాట వినరావమ్మా.
కవిత్వానికి సంబంధించి అనునిత్యం శ్రవణించే కవనం వినూత్నం కావడానికి కారణం భావ విశిష్టత, పదాల ఎంపిక, అలంకార ప్రయోగం, సామాన్యీకరించబడిన ఆలోచనను సూచనాత్మకంగా గుర్తులతో అందంగా భావస్ఫోరకంగా హృదయాన్ని హత్తుకునే విధంగా వ్యక్తీకరించడం. సముద్రాల గారు పల్లవిలో నాయికను చిగురాకులు తినే చిలకమ్మతో పోలుస్తారు ఈ గీతంలో. అదొక కోటి వరాల మాట మూట. పై మెరుగులకు మోసపోవద్దు అనే బంగారం లాంటి మనసు చాలా ముఖ్యమంటారు మన రచయిత. జిక్కి తల్లి తన మధుర స్వరాన్ని మహానటికి అందించి ఆమె అందాల చందమామము కలువ కన్నుల నయన సౌందర్యం ద్వారా అమోఘమైన నటనను సాఫల్యం చేసింది. Hats off. మధురసాల కోమల పల్లవి గాత్ర మాధురీ ధురీణుడు ఘంటసాల గారు నట సామ్రాట్ అక్కినేని గారికి పాడినటువంటి ఈ పాట నిజంగా అక్కినేని గారే పాడుతున్నట్టుగా ఉంటుంది. చాలా మధురంగా ఆలపించారు. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి, మనసున పొంగిన అలలన్నీ మమతల తీరం చేరినవి, మమతల తీరం చేరినవి. ఆ ఆ ఓ ఓ. సన్నజాజి తీగలాగా నిన్ను చేరుకున్నాను, సన్నజాజి తీగలాగా నిన్ను చేరుకున్నాను, నిండు మనసు పందిరి కాగా నిన్ను అందుకున్నాను, నిన్నే అందుకున్నాను. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి.
నీటిలోని కలువను కోరి నింగి దిగిన జాబిలి నీవే, నీటిలోని కలువను కోరి నింగి దిగిన జాబిలి నీవే, పరిమళాల తరగలలోనే ఆ పరిమళాల తరగలలోనే కరగించిన చెలియవు నీవే, కరగించిన చెలియవు నీవే. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి, మనసున పొంగిన అలలన్నీ మమతల తీరం చేరినవి, మమతల తీరం చేరినవి. కేబీకే మోహన్ రాజు గారు సుశీలమ్మతో కలిసి పాడిన అరుదైన ఈ గీతాన్ని మనం చాలాసార్లు వినుంటాం. ఇందులో రెండు చరణాలు మాత్రమే మీకు వినిపించాను నేను. కలలు చిగుర్లు వేస్తాయి, పరిమళాలు వెదజల్లిన వేళ దాశరథి గారు ఎంపిక చేసుకున్న పదం, పదాలు, పదబంధాలు అందమైన అనుభూతిని, మంద్రస్థాయిలో హాయిని కలిగిస్తాయి. మీరు ఫీల్ అయ్యారనుకుంటాను నేను. అలనాటి గీతాల గొప్పతనం మాటల్లో వర్ణించడం అసాధ్యం. అరుదైన అందాల ఆపాత మధురాలు, అపూర్వ బంధాలు, అందమైన అనుభవ వికాసాలు నా దృష్టిలో రంగు, రుచి, వాసనను కలిగి ఉన్న అమృత భాండంలా కనిపిస్తుంది, అనిపిస్తుంది. అనుభవిద్దాం, అనుభూతిద్దాం.
చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక, చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక, మధురాశలు పంచేవో నా మనసును చిలికేవో. చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక.
నీ అడుగుల జాడలలో నా నీడను కలిపేనా, నీ అడుగుల జాడలలో నా నీడను కలిపేనా, నీ చూపుల కాంతులలో నా రూపును నిలిపేనా. చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక, నా దారిలో నిన్ను జూచి నును సిగ్గుతో తొలగేనా, నా దారిలో నిన్ను జూచి నును సిగ్గుతో తొలగేనా. కలలో నిన్ను కనిన నిజమే అని పిలిచేనా. చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక, మధురాశలు పలికేవో మా చెల్లిని పిలిచేవో. చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక. విరిపూలతో ఆడునులే, చిరుగాలితో పాడునులే, విరిపూలతో ఆడునులే, చిరుగాలితో పాడునులే. మా చెల్లెలు బాలసుమా ఏ మెరుగని బేలసుమా. చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక, మధురాశలు పలికేవో మా చెల్లిని పిలిచేవో.
ఈ మధురమైన గీతం అన్నా చెల్లెళ్ళ అపూర్వ బంధాన్ని కీర్తించే అద్భుత సన్నివేశాన్ని హృదయరాగంలో వినిపిస్తుంది. క్రొంగొత్త లేత పత్రాలను ఊయలగా.